హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే సొరకాయ కర్రీ అండి. ఫస్ట్ చూడండి, సొరకాయలు తీసుకొని ముట్టు తీసుకోవాలి. తీసుకొని పక్కన పెట్టుకొని అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల ఉన్న గుజ్జు అయితే తీసేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు టీ స్పూన్, జీలకర్ర టీ స్పూన్, వెల్లుల్లి క్రష్డ్, అలాగే కరివేపాకు మెంతాకు, పసుపు టీ స్పూన్. మంచిగా ఫ్రై చేసుకోవాలి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా. ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఫ్రై అయ్యేలోపు సాల్ట్ వేసుకోవాలి, ఒక 2 టీ స్పూన్స్. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి టమాటాలు యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా మగ్గనివ్వాలి టమాటాలని.
అవి మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వాష్ చేసుకొని అవి మంచిగా మిక్స్ చేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి కుక్ మంచిగా మగ్గే వరకు సాఫ్ట్గా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. తర్వాత మనం ఫ్రై చేసి దంచి పెట్టుకున్న నువ్వుల పొడి అయితే వేసుకోవాలి. నువ్వుల పొడి వేసుకుంటే సొరకాయ కర్రీ ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. అంతేనండి, సింపుల్ ఎంతో టేస్ట్ టేస్టీ సొరకాయ నువ్వుల కర్రీ రెడీ అండి. ఇలా చేస్తే పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఎంతో టేస్టీ టేస్టీ కర్రీ రెడీ. నా వీడియో నచ్చినట్టయితే.